మరి ఈరోజు ఈస్టర్ పండుగ మీ అందరికీ తెలుసు. మొన్న శుక్రవారం గుడ్ ఫ్రైడే, సిలువలో పలికినటువంటి 7 మాటలు అనేక మందిరాల్లో ధ్యానిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున యేసు పునరుద్ధానుడై లేచిన రోజుగా మనం ఆ పండుగ ఆచరిస్తున్నాం. ప్రతి ఆదివారం మనకు పునరుద్ధానపు ఆరాధనే. ప్రతి ఆదివారం మనకు పునరుద్ధానపు ఆరాధనే. ఎందుకు ఆరాధన జరుపుకుంటున్నాం అనంటే, యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించి ఆయన ఆదివారమే లేచాడు కాబట్టి ఆ ఆదివారాన్ని మనం పునరుద్ధానపు ఆరాధనగా గుర్తించి జరుపుకుంటున్నాం. కనుక అదేవిధంగా ఈరోజు మనం వాక్యంలో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వాక్యం, 20:19. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాకని వారితో చెప్పెను. చాలు. దాని ముందు మనం చూస్తే మగ్దలేని మరియ ఏం చేస్తుందంటే, మగ్దలేని మరియ, నేను ప్రభువుని చూశాను, ప్రభువు నాతో మాట్లాడాడు, ప్రభువు నాతో ఈ మాటలు చెప్పాడని శిష్యులకు చెప్తాది. ఏ మాటలు చెప్పాడు మగ్దలేని మరియ కంటే 17వ వచనం మనం చూస్తే, 17వ వచనం చూస్తే, యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, నన్ను ముట్టుకోవద్దు, నా సహోదరు వద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడు మీ దేవుడినైనా ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను. ఈ మాటలు మగ్దలేని మరియతో దేవుడు చెప్పినప్పుడు ఈ మగ్దలేని మరియ శిష్యుల దగ్గరకు వచ్చింది. శిష్యుల దగ్గరకు వచ్చి ఈ మాటలు శిష్యులకి చెప్పింది. అయితే ఈ ఆదివారం రోజున సాయంకాలం పూట యూదులకు భయపడి శిష్యులు ఏం చేశారు? తాము కూడి ఉన్న ఇంటిలో తలుపులు వేసుకున్నారు. ఎందుకు భయపడ్డారు వాళ్ళు? ఎందుకు భయపడ్డారు? యేసుని చంపేశారు, మనల్ని కూడా చంపేస్తారు. అది అటువంటి రోజులు వస్తున్నాయి, రావట్లేదా? యేసుని చంపేశారు, మమ్మల్ని కూడా చంపేస్తారని వాళ్ళు కూడి ఉన్న ఇంటిలో తలుపులు తక్కనేసుకొని, కిటికీలు తలుపులు గడిలేసుకొని లోపల ఉన్నారు. శిష్యులందరూ లోపల ఉన్నారు.
మన పరిస్థితి కూడా అలా ఉంటుంది ఇప్పుడు. ఇంకా అది ఎప్పుడో జరిగింది, అది 2000 సంవత్సరాల కిందట ఆ పూర్వం అప్పుడు జరిగిన విషయాలు అయ్యి. కానీ ఇప్పుడు కూడా ప్రజెంట్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రజెంట్ జరుగుతున్నాయి. ఎవరన్నా కానీ చంపేశారనుకో క్రైస్తవుల్ని, మనకెట్టుంటుంది? మనకెట్ట చెప్పండి? భయమే కదా. అమ్మో క్రైస్తవులు చంపేస్తారు, మనల్ని కూడా చంపేస్తారేమో అని భయం ఉంటుంది. అయితే శిష్యులు ఏం చేశారంటే, యేసు ప్రభువుని చంపేశారని మమ్మల్ని కూడా చంపుతారని వాళ్ళు ఏం చేశారు? భయపడి తాము కూడి ఉన్న ఇంటిలో తలుపులు వేసుకున్నట్టుగా మనం చూస్తాం. అంతకు ముందే యేసుక్రీస్తు ప్రభు సమాధిలో ఉన్నాడని ఈ స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకొని పోయే సమయంలో వాళ్ళు పోయేలేక యేసయ్య లేచి ఉన్నాడు అక్కడ. అప్పుడు లేచున్న సందర్భంలో దాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు లేచిన తర్వాత దేవదూతలను చూసి, ఎవరు రాను వారు చూసి, కాపల వారు చూసి సచ్చిన వారి వల్ల పడిపోయినారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? స్త్రీలు ఏం చేశారంటే భయపడుతున్నారు వాళ్ళని చూసి. ఆ దూతను చూసి భయపడుతుంటే అప్పుడు దూత ఏం చెప్పింది? మీరు భయపడొద్దని చెప్పింది. మీరు భయపడబాకండి అని చెప్పాడు దేవదూత. ఇప్పుడు ఆలోచన చేయండి, ఇప్పుడు వీళ్ళేం చేస్తున్నారు? ప్రాణ భయం, చంపేస్తారని భయం ఆడున్నారు. ఇప్పుడు చాలా మందికి భయం ఉంది, ఒక్కొక్క భయం, ఇంట్లోంచి బయటికే రారు. దేనికి రారు చెప్పండి? ఎందుకు రారు? ఒక సందర్భంలో భయం, చచ్చిపోతాం ఒక భయం, తర్వాత మెయిన్ అప్పులు భయం. ఇంట్లోనే ఉంటారు వాళ్ళు, బయటకు వస్తే అప్పుడు తగులుకుంటాడని అప్పుల భయం ఒకటి, తర్వాత రోగాల భయము, ఇంకా ఇంకా ఏదో సమస్యలు, కష్టాలు, రకరకాల భయాలు. ఈ భయాలతో వీళ్ళు కూడా లోపల ఉంటారు. అయితే ఇక్కడ యేసు ప్రభు శిష్యులు 11 మంది తాము కూడి ఉన్న ఇంటిలో ఆ తలుపులు వేసుకొని యూదులకు భయపడి ఉన్న సందర్భంలో యేసయ్య వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. యేసయ్య ప్రత్యక్షమై ఏం చెప్పాడంటే, మీకు సమాధానము కలుగును గాక అని అన్నాడు. వీళ్ళకి సమాధానం ఉందా? వీళ్ళకి సమాధానం ఉందా? లేదు. ఎట్టుంది వీళ్ళకి? భయము. వీళ్ళకి భయం ఉంది. ఇప్పుడు సంతోషం కూడా లేదు వీళ్ళకి. కానీ యేసయ్య ఏం చెప్తున్నాడు? మీకు సమాధానము కలుగును గాక అంటున్నాడు. అంటే అర్థమైంది, ఆయనే సమాధానకర్త. ఆయనే మన దగ్గరకు వచ్చి ఆయనే మనకున్న భయాన్ని పోగొట్టే దేవుడు ఆయన. బాగా గుర్తుపెట్టుకో. నీ రోగాలతో నువ్వు ఉన్నప్పుడు, నువ్వు భయపడుతుంటే నీ దగ్గరికి యేసయ్య వస్తాడు.
నీ దగ్గరికి యేసయ్య వచ్చి భయపడొద్దమ్మా, నీ రోగాన్ని నేను బాగు చేస్తానంటాడు. అపవిత్రాత్మల చేత భయపడుతుంటే ఆయన నీ దగ్గరకు వచ్చి నువ్వు భయపడొద్దమ్మా, నేను బాగు చేస్తానంటాడు. లేదా నీ బిడ్డల విషయాల్లో నీ బిడ్డలు భయపడతా, నీ బిడ్డలు రోగాల బారిన పడుతుంటే యేసయ్యే దగ్గరకు వస్తాడు. నీ దగ్గరకి వచ్చి ఏం చేస్తాడు? భయపడవద్దు, నేను నీ బిడ్డలు బాగు చేస్తానంటాడు. బాగా గుర్తుపెట్టుకో. అసలు ఎందుకు భయపడాలంటే, మామూలుగా ఎందుకు భయపడాలంటే ఈ అప్పుల కోసం, వీటి కోసం కాదు. దేనికి భయపడాలి తెలుసా? నేను ఆత్మీయంగా ఉండలేకపోతున్నానే, నేను భక్తిగా లేనే, దేవుని రాకడ వస్తుంది, యేసే త్వరగా రాబోతున్నాడే, నేను ఇంకా దేవునికి పరిపూర్ణంగా రావాలి, ఇంకా పూర్తిగా మారాలి, దానికోసం మనం భయపడాలి. నిజంగా మనం ఆలోచన చేస్తే మనిషికి ఎన్నెన్నో భయాలు ఉన్నాయి. శిష్యులు కూడా భయపడ్డారు. కానీ శిష్యులు భయపడితే యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. నువ్వు కూడా నీ జీవితం నువ్వు కూడా భయపడుతున్నావు, నీ ఇంట్లోనే ఉన్నావు, భయపడుతుంటే అన్ని విషయాలు, భర్తని గురించి, భార్యని గురించి, బిడ్డల గురించి, సమస్యల గురించి, కష్టాల గురించి, శోధనల గురించి ఎన్నెన్నో భయపడుతున్నావు నువ్వు. కానీ యేసు ప్రభు నీ దగ్గరకు వస్తాడు. ఆయన ఎప్పుడు వస్తాడు తెలుసా? బైబిల్ ఏం చెప్తుందంటే సర్వోన్నతమైన స్థలములలో ఆ దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద ఎవరికంటే సమాధానం? అది అందరికి కాదు, ఆయనకిష్టులైన మనుషులకు. ఎవరైతే దేవునికి ఇష్టలుగా జీవిస్తారో, ఎవరైతే దేవునికి నమ్మకంగా జీవిస్తారో ఆయనకిష్టులైనటువంటి మనుషులకు భూమి మీద ఏముందంట? భూమి మీద సమాధానం ఉంది, సమాధానం ఉంది. బాగా ఆలోచించండి. యోబు గ్రంథంలో ఒక మాట ఉంది. యోబు గ్రంథంలో ఏమో తెలుసా? ఆయనతో సహవాసం చేస్తే మీకు సమాధానము. ఎవరితో సహవాసము? ఎవరితమ్మా? దేవునితో సహవాసం చేస్తే మనకేందంట? సమాధానము. అలాగు చేస్తే నీకు మేలు కలుగును, అలాగు నీకు మేలు కలుగును. చూడండి ఒకసారి చూస్తారు దాన్ని. యోబు గ్రంథం చూడండి. యోబు గ్రంథం 22వ అధ్యాయం అనుకుంటాను. యోబు గ్రంథంలో ఆయనతో సహవాసము చేసిన యెడల మీకు సమాధానము కలుగును, అలాగునను నీకు మేలు కలుగును, అలాగు నీకు మేలు కలుగును. ఎవరితో సహవాసం చేయాలి? ఎవరితో చెప్పండి? ఎవరితో? దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేస్తే నీకు ఎట్టుంటుంది? సమాధానం ఉంటుంది, సమాధానం ఉంటుంది. అలాగున నీకు మేలు కలుగుతుంది, అలాగు నీకు మేలు కలుగుతుంది. బాగా ఆలోచన చేయి. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద ఏముందంట? సమాధానం ఉంది. ఒకటి, నువ్వు ఆయనతో సహవాసం చేస్తే సమాధానం. ఏ సహవాసము చెప్పండి? ఏ సహవాసం?
ఏ సహవాసం? ప్రార్థన. ప్రార్థన సహవాసం. ప్రార్థన చేసుకో. చదువు వస్తే వాక్యం చదువు, పరిశుద్ధులతో సహవాసం చేయి, పరిశుద్ధులతో మాట్లాడుతుండు. భక్తి కలిగిన వారు ఉంటారు కదా, యేసుని నమ్ముకున్న వాళ్ళతోనే మాట్లాడు. నీవు ప్రార్థన చేస్తే, వాక్యం చదివితే నీకు సమాధానం ఉంటుంది. లేదా అవి చేయకుండా ఏదో సమయానికి ఆదివారం పాస్టర్ వస్తాడు అప్పుడు పోయి కూర్చుందామంటే కుదరదు. ఆదివారం పాస్టర్ వస్తాడు పోయి కూర్చుంటే కుదరదు. నీకు ఎప్పుడు సమాధానం ఉంటుంది? బాగా ఆలోచన చేయండి. నువ్వు 24 అవర్స్ ఏం చేస్తుంటావు? పనికి పోతావు, ఓకే కాదంటోలే, పని నుంచి వస్తావు, ప్రార్థన చేసుకుంటావు. మరి ఎవరితో సహవాసం చేస్తున్నావు, దేంతో సహవాసం చేస్తున్నావు? ఆలోచన చేయి, బాగా గుర్తుపెట్టుకొని. ఎవరితో సహవాసం చేస్తున్నావు, దేనితో సహవాసం చేస్తున్నావు, ఏ విషయంలో సహవాసం చేస్తున్నావు? ఈ రోజులు ఎక్కువగా ఒక దాంతో సహవాసం చేస్తున్నారు మనుషులు. ఏం చెప్పండి? Cell phone. Cell ఫోన్తో సహవాసం. సెల్ ఫోన్ పట్టుకుంటారు. ఆ సెల్ ఫోన్ పట్టుకొని దాంతో ఎట్ చేస్తారంటే ఆ సెల్ ఫోన్ అన్న చెడిపోవాలా, వీడి మైండ్ అన్న పోవాలా. అంటే ఎట్ట చేస్తున్నారంటే సెల్ ఫోను. ఇంతగద్దు పిల్లలకి ఎంత నేర్పడతనం వచ్చేసిందో చూడండి. పెద్దోళ్ళకు కూడా రాదు సెల్ ఫోను, అంతగది పిల్లలకి ఎంత నేర్పడతనం వచ్చేసింది. ఆలోచించండి. దేవుడు చెప్తున్నటువంటి మాట, తాము కూడి ఉన్న ఇంటిలో, ఆ గదిలో, ఆ ఇంట్లో అందరూ భయపడిపోయి ఉంటే యేసే దగ్గరికి వచ్చాడా లేదా? బాగా గుర్తుపెట్టుకో. నీవు భయపడ్డావు, రోగాల చేత, దయ్యాల చేత, చాతబడుల చేత నువ్వు భయపడి ఉంటే యేసుని దగ్గరకు రాకపోతే నీ పరిస్థితి ఎలా ఉండుండేది ఆలోచించి. యేసుని దగ్గరకు వచ్చి ఆయన కదా బాగు చేసింది, నిన్ను ఆయనే కదా స్వస్థపరిచింది, నీ బిడ్డలు స్వస్థపరిచేది ఆయనే కదా, నిన్ను బాగు చేసింది ఆయనే కదా, నీ కుటుంబాన్ని పోషించింది ఆయనే కదా. అటువంటి వ్యక్తివి నువ్వైతే నిన్ను ఇంత బాగు చేస్తుంటే నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు, దేనితో సహవాసం చేస్తున్నావు? ఆలోచించే, ఆలోచించు దేవుని బిడ్డలారా. నువ్వు ఆయన ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం ఉంది. ఆ తర్వాత నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానం, అలాగ చేస్తే నీకు మేలు కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది. అందుకే బైబిల్ తెలుసా, కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతకి దాన్ని వెంటాడము. అది సమాధానం అంటే ఎవరు? దేవుడే సమాధానకర్త, ఆయనే. ఆయన వెంటాడాలి మనం, ఆయన వెంటాడాలి. ఎవరు కూడా నీకు సమాధానం పంచిపెట్టలేరు, ఎవరు కూడా నీకు సమాధానం వీలేరు. ఒక దేవుడు నీకు సమాధానం ఇచ్చేది. ఇంకా బైబిల్ అని చెప్తుందంటే మత్తయి సువార్త 10వ అధ్యాయము 34వ వచనం. మత్తయి సువార్త 10:34.
నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చునని తలంచుకుడి, ఖడ్గమునే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు. ఇదేంది ఈ మాట చెప్తున్నాను మళ్ళీ యేసయ్య? ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద చెప్పండి సమాధానం ఉందన్నాడు. ఆయనతో సహవాసం చేస్తే సమాధానం అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు ఇక్కడ? నేను భూమి మీదకి సమాధానం పంపవచ్చుదని తలంచుకుడి, ఖడ్గమునే గాని సమాధానం గాని పంపుటకు. ఇప్పుడు ఏం తెలుసా, కోడలకి అత్త ఒక ఖడ్గం, అత్తకి కోడలు ఒక ఖడ్గం, భార్యకి భర్తే ఖడ్గం, భర్తకి భార్య ఖడ్గం. అది భర్త మారితే భార్య మారలా, భార్య మారితే భర్త మారలా, అత్త మారితే కోడలు మారలా, కోడలు మారితే అత్త మారలా, అత్త మారితే మామ మారలా, ఇలా అందరూ మారితే బిడ్డలు మారలా. ఇక నా ఇంట్లో ఖడ్గమే కదా, ఇంట్లో ఖడ్గమే కదా. నువ్వేమో చర్చికి వస్తుంటే ప్రార్థన చేసుకుంటుంటివి, ఇంట్లో పిల్లలు వాళ్ళ తీరే వేరుగుండే, వాళ్ళ పరిస్థితి వేరుగుండే. నువ్వు ప్రార్థన చేసుకుంటుంటే వాడు టీవీ పెట్టేసి ఆ డీజే పాటలు పెట్టేస్తుండే. ఇక ఎట్టుంటుంది నీకు ఆలోచించి. నే ఖడ్గమునే భూమి మీదకి ఏం పంపించాను నేను? ఏం చెప్పాడు ఆయన? ఏం చేశాడు? భూమి మీదకి తలంచుకుడి ఖడ్గమునే కానీ, ఇక్కడ చూడు, ఒక మనుషుడికి కోడలికిని విరోధం పెట్టవచ్చు ఇతని. దేవుడు పెట్టాడా లేకపోతే ఊరు పెట్టారమ్మా విరోధమా? నువ్వు మారక, నువ్వు మార్పు చెందక, నీ జీవితం మారక నీకు నువ్వే తగాదాలు పెట్టుకుంటుండవు. బాగా గుర్తుపెట్టుకో. ఏసయ్య నీ కోసం ఇంత త్యాగం చేసి, ఏసయ్య నీ కోసం ఇంత చేస్తే, ఆ సమయానికి నువ్వు మందిరంకి వస్తున్నావు, ఆ సమయానికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. మరలా నీ జీవితం ఎట్టుందంటే సమాధానం దేవునితో చేసే సహవాసం దేవునితో నువ్వు చేసేది. నీ సహవాసం ఎవరితో చేస్తున్నావు అంతే. కోడలకి అత్తకి దేవుడు క్లియర్గా చెప్పాడు కదా. ఏం చెప్పాడు? కోడలకి అత్తకి అంటే కారణం తెలుసా? వీళ్ళు మారలా కుటుంబంలో. ఒకింట్లో వాళ్ళకి శత్రువులు, భార్యకి భర్తే శత్రువు. భార్యకి ఎవరు శత్రు? భర్తే. భర్తకి భార్య శత్రువు. ఆలోచన చేయండి. వీళ్ళకి బిడ్డలే శత్రువులు.
మరి ఆలోచన చేయండి, మీ కుటుంబంలో అందరూ మారున్నారా? అందరూ మారితే మీకు ఏముంటుంది? సమాధానం ఉంటుంది. అది హల్లెలూయా. అందరూ మారకపోతే ఖడ్గం. ఆ ఖడ్గం ఏంటంటే నీ కొడుకు ఒక ఖడ్గం, నీ కూతురు ఒక ఖడ్గం, నీ భర్త ఒక ఖడ్గం. భర్త గుడికి వానేడు, మారకపోతే పోదలే పోదలే గమ్ముడు కూర్చో అంటాడు. నేనేం పాపం ఏడుచుకుంటా గమ్ముకుంటా. లేదా పోయే సమయంలో తీసుకొస్తాడు, చేప ఒకటి తెస్తాడు, మాంసం తెస్తాడు, ఫుల్లుగా వేసేసుకుంటాడు. ఫుల్లుగా వేసేసుకుని ఏం చేస్తాడు? ఊగుతా ఉంటాడు. పాపం ఏమేం చేస్తుంది పాపం, అయ్యో నీ చర్చికి పోవాలంటే. లేదా పిల్లలు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తారు, పాపం ఆ తల్లిదండ్రులు నలిగిపోతూ ఉంటారు. ఇవన్నీ ఖడ్గమే, ఎన్ని ఖడ్గమే, ఎన్ని ఖడ్గమే. నువ్వు పూర్తిగా మారుంటే, మీ అందరు మారితే నీకేముంటుంది అప్పుడు? సమాధానం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఆలోచించండి దేవుని బిడ్డారా. తాము కూడి ఉన్న ఇంటిలో వాళ్ళందరూ తలుపులు వేసుకొని ఉండగా యేసు ప్రభు వాళ్ళ దగ్గరకు వచ్చాడు. హల్లెలూయా. నీకు ఎన్ని సందర్భాలు యేసు నీ దగ్గరకు రాలేదు? ఎప్పుడు రాలేదు చెప్పండి? ఎంత భయంకర పరిస్థితులు ఉంటే నీకు దగ్గరికి రాలేదు. నువ్వు మారాలి, మార్పు చెందాలి. బిడ్డలు బట్టైనా మారాలి, తల్లిదండ్రులు మారాలి, బిడ్డలు మారాలి, పెద్దలు మారాలి. వీళ్ళు ఇంకా మార్పు లేకపోతే నీకు సమాధానం లేదు. నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుంది. కనుక మనం ఆలోచన చేస్తే దేవుడు మన జీవితంలో అద్భుతం చేసే దేవుడు, మనకు సమాధానం ఇచ్చే దేవుడు, మన జీవితాన్ని దీవెనకరంగా మార్చే దేవుడు. కనుక ఇక్కడ మనం చూస్తే ఈ యోహాను సువార్తలు మనం చూస్తే, ఇదే యోహాను సువార్తలో మనం చదువుకున్న యోహాను సువార్తలు మనం చూస్తే 20వ వచనం, ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులను ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువును చూసి సంతోషించారు. అప్పుడు యేసు మరలా చెప్పాడంట, ఏమని? మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మును పంపుచున్నాను అని చెప్పాడు. రెండోసారి చెప్పాడు ఏమని? మళ్ళీ మీకు సమాధానం. రెండు సార్లు దేవుడు చెప్తా ఉండు మీకు సమాధానము సమాధానము సమాధానం చెప్తున్నాడు. మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఏం చెప్తున్నాడు? తండ్రి నన్ను పంపించిన ప్రకారం తండ్రికి నేను లోబడి నేను ఈ లోకానికి వచ్చాను, ఇప్పుడు నేను మిమ్మల్ని పంపుతున్నా. తండ్రి నన్ను పంపాడు, ఇక పరములోకి వెళ్ళిపోతాను, ఇప్పుడు నేను మిమ్మల్ని పంపుతున్నా. అది ఇప్పుడు కారణం ఏంది? యేసుక్రీస్తు ఇప్పుడు మిమ్మల్ని పంపాడు, మనల్ని పంపాడు. ఎందుకు తెలుసా? నశించిన ఆత్మలు ఎన్నో ఉన్నాయి, సమాధానం లేక.
నశించిపోతున్నారు అనేక మంది. అనేక మంది పాపంలో శాపంలో ఉన్నారు అనేక మంది. వాళ్ళకి సంతోషం లేదు. అటువంటి వారిని రక్షించే బాధ్యత ఎవరిది? ఎవరిది? మనది. అది మనది, మనది. దేవుడు యేసయ్యను పంపాడు. యేసయ్య గొప్ప పరిచర్య చేశాడు. ఇప్పుడు యేసయ్య మనల్ని పంపిస్తున్నాడు. యేసయ్య శిష్యులు పంపించాడు ఇప్పుడు. అందుకని నన్ను పంపించే దేవుడు ఏం చెప్పాడు తెలుసా? వాళ్ళ మీద ఊది మీరు పరిశుద్ధాత్మను పొందడానికి. అంతకుముందు పరిశుద్ధాత్మ వాళ్ళకు ఉందా లేదా? ఉంది, ఉంది. పరిశుద్ధాత్మ ఉందా వాళ్ళకి? అయినా కానీ దేవుడు మళ్ళా కొత్తగా వాళ్ళని పరిశుద్ధాత్మ నింపుతున్నాడు, ప్రిపేర్ చేస్తున్నాడు దేవుడు. కనుక మనము దేవుని ఆత్మ చేత నింపబడాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక మనిషిని మనం మార్చాలంటే ముందు మనం మారి ఉండాలి. మనలో పూర్తి మార్పు ఉండాలి. మనలో పాయింట్ అవుట్ చేయకూడదు జనాలు. మనం భయంకరమైన పరిస్థితుల్లో ఉంటా, మనం భయంకర చెడులో ఉంటా, వాడిని నువ్వు మారంటే వాళ్ళకి ఎట్టుంటుంది? ఒరే నువ్వు నాకు చెప్తుండ మారమనే, ఓ మే నువ్వు చెప్తున్నా నాకు మారమనే, అబ్బో తల్లి పర్వాలేదే నువ్వు నాకు చెప్తున్నాను అంటారు వాళ్ళు. అందుకని ఒక వ్యక్తిని నువ్వు మార్చాలంటే నువ్వు ముందు మారుండాలి. నువ్వు ముందు మారుండాలి. నువ్వు మారితే నా వ్యక్తిని మార్చగలవు. మారు మనసు లేనిదే మార్చలేరు పరులను, చేరరు పరలోకము. మారు మనసు లేకపోతే నువ్వు పరలోక రాజ్యం చేరవు, మార్చలేవు, నువ్వు పరులను కూడా మార్చలేవు. అది కనుక ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువు మన ఇంటికి వస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీకు సమాధానం లేదా? నీకు సంతోషం లేదా? నీకు శాంతి లేదా? నువ్వు బాధలో ఉన్నావా? వ్యాధిలో ఉన్నావా? రోగంలో ఉన్నావా? భయపడి నలిగిపోతున్నావా? ఈ అప్పులట్ట, ఈ రోగాలట్ట, దయ్యాలట్ట, ఏం తప్ప నలిగిపోయి ఇంట్లోనే ఉన్నావా? నీ ఇంటికి వస్తాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేయి, యేసు పాదాలు పట్టుకో, ఆయనతో సహవాసం చేయి, వాక్యం చదువు, ప్రార్థన చేయి, నీ పాపాలు ఒప్పుకొని పరిశుద్ధంగా జీవించు. యేసయ్య దగ్గరికి ఎట్ట రాడో నేను చూస్తా. Praise the lord, హల్లెలూయా. నువ్వు నిజంగా కానీ పూర్తిగా మారిపోయి, నువ్వు పూర్తిగా మారి యేసుతో సహవాసం చేస్తే నువ్వు ఇంట్లో ఉన్నా కానీ ఎక్కడున్నా యేసు దగ్గర ఉంటాడు, నీతో నడుస్తూనే ఉంటాడు యేసయ్య. నువ్వు ఏడపోయినా దానికి వస్తాడు యేసయ్య. కనుక ఈ రోజున నీకు సమాధానం కావాలంటే నువ్వేం చేయాలి? ఆయనతో సహవాసం చేయాలి ఒకటి. రెండోది, నువ్వు ఆయనకి ఇష్టుడుగా ఇష్టురాలుగా నువ్వు జీవించాలి. దేవుడి వాక్యం వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి కళ్ళు మూసు.